हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ప్యూర్ ఒంగోలు జాతి ఆవు అనేది ఇది అమ్మకానికి పెట్టున్నారు. ఇది భగవద్గీత గోశాల నుంచి చిత్తూరు దగ్గరలో నుంచి ఉంది ఇది. సో మన ఇండియన్ బ్రీడ్ నవనల్పులు కలిగిన ఈ ప్యూర్ ఒంగోలు జాతి ఆవు అనేది ఆయన అమ్మకానికి పెట్టున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనేది ఏదైతే చెప్పున్నారో ఇది ఆల్ ఇండియాలో ఎక్కడికైనా కానీ ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తామనేసి చెప్పినారు. మీరు దగ్గరకు వచ్చి దాని క్వాలిటీలు, నవనలుపులు ఆవును చూసి చెక్ చేసి తీసుకోవచ్చు. ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. సో సెమెన్స్ సారీ సూడి మీద ఉందనేసి చెప్పున్నారు. ఎన్ని నెలల సూడి మీద అనేది అయితే చెప్పలేదు. ఫస్ట్ టైం మొదటిసారి సూడి కట్టి ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇది ఎత్తు వచ్చేసి అరవై ఇంచుల దాకా ఉందనేసి చెప్పినారు. ఐదు అడుగులు హెవీ సైజులో ఉంది. నవ నలుపులు కలిగి ఉన్న ప్యూర్ ఒంగోలు జాతి ఆవు అనేది భగవద్గీత గోశాల చిత్తూరు దగ్గర నుంచి మనకి ఇది అందుబాటులో ఉంది. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ ట్రాన్స్పోర్ట్ అనేది కూడా బ్రదర్ మనకు చెప్పున్నారు. సో క్వాలిటీ విషయానికి వచ్చేటప్పటికి బ్రదర్కి మీరు ఒకసారి కాల్ చేయండి, దాని గురించి ఆయన పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ ఆవు అమ్మక ముందు నుంచి నాకు వీడియో పెట్టక ముందే ఆయన నాకు చెప్తా వచ్చారనమాట. సో ఇలాంటి క్వాలిటీ, ఈ క్వాలిటీ, దానికి సంబంధించిన బ్రీడ్ ఇది అనేసి. సో మీరు ఆయన కాల్ చేయండి. వీటి మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, మక్కువ ఉన్నవాళ్ళు. సో ప్యూర్ ఒంగోలు జాతి ఆవు ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. ఐదు అడుగుల పైన ఉన్నది ఉంది. అరవై ఇంచుల దాకా వైట్ నవనలుపులు కలిగి ఉంది. సో ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా దగ్గర భగవద్గీత గోశాల నుంచి మనకి ఇది అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. దీని ధర వచ్చేసి రెండు లక్షలుగా చెప్పినారండి. రెండు లక్షలు అనేది దీని ధర చెప్పినారు. ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాననేసి చెప్పినారు. క్వాలిటీ వచ్చేటప్పటికి ప్యూర్ ఒంగోలు జాతి ఆవు అనేసి బ్రదర్ మనకు చెప్పినారు. సో ఆయన ఈ ఆవులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో ఆయనతో మాట్లాడితే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో ప్యూర్ బ్రీడ్ ఒంగోలు జాతి ఆవు సర్చింగ్లో ఉండే వాళ్ళకి ఇది మంచి వీడియో అండి.